ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. నమస్కారం. Welcome to Kumar T V. మన హిందూ సంప్రదాయంలో ధనానికి, ఐశ్వర్యానికి ప్రతీకగా లక్ష్మీదేవిని కొలుస్తాము. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సిరి సంపదలు ఉండాలని, ఆ తల్లి కరుణాకటాక్షాలు తమపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటారు. అయితే పురాణాల ప్రకారం మరియు జ్యోతిష్ శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి తమ ఇంటికి వచ్చే ముందు కొన్ని సూక్ష్మమైన సంకేతాలను ఇస్తుందంట. మనకు తెలియక చాలాసార్లు ఆ సంకేతాలను మనం గమనించం లేదా కొట్టిపారేస్తాం. కానీ శకున శాస్త్రం ప్రకారం ఆ గుర్తులు కనిపిస్తే ఆ కష్టాలు తీరిపోయి అఖండ ఐశ్వర్యం రాబోతుందని శాస్త్రం ప్రకారం గోచరిస్తుంది. మరి లక్ష్మీదేవి వచ్చే ముందు కనిపించే ఐదు అద్భుతమైన గుర్తులు ఏమిటి, అవి కనిపిస్తే మనం ఏం చేయాలి అనే విషయాలను వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఐదు సంకేతాలు కూడా చాలా ముఖ్యమైనవి. ముందుగా ఉదయాన్నే ఇల్లు ఊడవడం కనిపించడం. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. జ్యోతిశాస్త్రం ప్రకారం మీరు ఏదైనా పని మీద ఉదయాన్నే ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా ఇంటి బయట ఊడ్చుతూ లేదా శుభ్రం చేస్తూ కనిపిస్తే అది చాలా శుభసూచకం. ముఖ్యంగా దీపావళి రోజుల్లో లేదా శుక్రవారం రోజుల్లో ఇలా కనిపిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని శాస్త్రం చెప్తుంది. ఇలా కనిపించడం వల్ల మీ పనులు విజయవంతం అవుతాయి మరియు అనుకోని ధనలాభం కలిగే అవకాశం ఉంది. అలాగే మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు అకస్మాత్తుగా ఇల్లు శుభ్రంగా ఉండాలనుకోవడం, ఆలోచన రావడం, ఇల్లు ఎప్పుడూ కలకలాడుతూ ఉండడం కూడా అమ్మవారి రాకకు సంకేతమే. ఎప్పుడైతే పరిశుభ్రత, శాంతి ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. రెండవది గుడ్లగూబ మరియు నల్ల చీమలు. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్న శకున శాస్త్రంలో దీనిని చాలా ప్రాముఖ్యత ఉంది. గుడ్లగూబ దుర్గాదేవి, లక్ష్మీదేవి వాహనం. సాధారణంగా గుడ్లగూబ కనిపిస్తే భయపడతారు, కానీ మీ ఇంటి పరిసరాల్లో లేదా ఇంటి పైకప్పు మీద గుడ్లగూబ తరచుగా కనిపిస్తే అది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. అలాగే మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయా? ముఖ్యంగా బియ్యం డబ్బా దగ్గరలో లేదా పంచదార ఉన్న చోట నల్ల చీమలు వరుసగా వెళ్తున్నా అది మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుందని చెప్పే ఒక బలమైన సంకేతం. దీని అర్థం త్వరలోనే మీ ఇంట్లో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉందని, దాచిన సంపద బయటపడుతుందని నమ్ముతారు. ఇక్కడ మీరు గమనించవలసింది, ఎర్ర చీమలు కన్ ఉంటే అది మంచిది కాదు, కానీ నల్ల చీమలు శుభసూచకమని శాస్త్రం చెప్తుంది.
కలలో ఆ వస్తువులు కనిపించడం. స్వప్నశాస్త్రం ప్రకారం మనకు వచ్చే కొన్ని కలలు భవిష్యత్తును సూచిస్తాయి. మీకు కలలో పాము లేదా ఏనుగు లేదా తామర పువ్వు లేదా శంఖం కనిపిస్తే మీరు అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం. ముఖ్యంగా కలలో పాము తన పడగ విప్పి ఉన్నట్లు కనిపిస్తే అది ఏనుగు లేదా ఏనుగు తొండంతో నీళ్లు చల్లుతున్నట్టు కనిపిస్తే అది రాజ్యయోగం అని, ధనప్రాప్తికి సంకేతమని శాస్త్రం చెప్తుంది. అలాగే కలలో తెల్లటి వస్త్రాలను ధరించిన స్త్రీ లేదా సాక్షాత్తు లక్ష్మీదేవి కనిపిస్తే మీ దరిద్రం పోయి సిరి సంపదలు వెల్లువలా రాబోతున్నాయని శాస్త్రం చెప్తుంది. అలాంటి కలలు వచ్చినప్పుడు వాటిని ఎవరికీ చెప్పకుండా దైవారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా నాలుగవ సూచిక శంఖం లేదా గంటల శబ్దం. మీరు ఉదయం నిద్ర లేవగానే మీ ఇంటి చుట్టుపక్కల నుంచి గుడి గంటల శబ్దం కానీ శంఖం ఊదే శబ్దంగా కానీ వినిపిస్తే అది చాలా అద్భుతమైన సంకేతం. శంఖం విష్ణుమూర్తికి మరియు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. ఈ శబ్దం ఉదయాన్నే చెవిని పడితే ఆ రోజంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. త్వరలోనే ఏదో శుభవార్త వింటారని అర్థం. అలాగే వేదమంత్రాలు వినిపించడం కూడా లక్ష్మీ కటాక్షానికి ప్రతీక. ఇది మీ ఇంటికి దైవిక శక్తి ప్రవేశిస్తుందని సూచిస్తుంది. ఇలా జరిగినప్పుడు వెంటనే లేచి నమస్కారం చేసుకోవడం మంచిదని శాస్త్రం చెప్తుంది. ఇంకా ఐదవ సూచిక అకస్మాత్తుగా సువాసన రావడం. లక్ష్మీదేవి సుగంధ ప్రియురాలు. మీ ఇంట్లో ఎలాంటి అగరబత్తులు వెలిగించకుండానే అకస్మాత్తుగా మంచి సువాసన వస్తుందా? అయితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ గడప దాటి లోపలికి వచ్చిందని శాస్త్రం చెప్తుంది. మీ ఇంట్లో అయితే దుర్వాసన లేకుండా సువాసన వెదజల్లుతుందో అక్కడ అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుంటారని శాస్త్రంలో గోచరిస్తుంది. అలాగే జ్యోతిశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే ముందు మీ ఇంటి సభ్యులకు ఆకలి విషయంలో మార్పులు వస్తాయంట. వారికి సాత్విక ఆహారం మీద మక్కువ కలుగుతుంది. మాంసాహారం మరియు మత్తు పదార్థాల మీద ఆసక్తి తగ్గిపోతుంది. మనసు ప్రశాంతంగా దైవ చింతన వైపు మల్లుతుంది. ఇవన్నీ రాబోయే సువర్ణ అధ్యాయానికి నాంది పలుకుతాయి. చూశారు కదా, ఈ ఐదు సంకేతాలు మీరు ఏవైనా ఒక్కటి కనిపించినా మీరు చాలా అదృష్టవంతులని శాస్త్రం చెప్తుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ సంకేతాలు కనిపించగానే గర్వపడకూడదు. మరింత వినయంతో దానధర్మాలతో చేస్తూ అమ్మవారిని పూజిస్తే ఈ సంపద దగ్గర మీ దగ్గరే శాశ్వతంగా నిలిచి ఉంటుందని నా సలహా. మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయా? కింద కామెంట్స్లో తెలియజేయండి. మీరు కామెంట్స్ చేసేదానికి రిప్లై ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికర ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ కుమార్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ శ్రీమన్నారాయణ.